టీమిండియాకు ఆయన మాజీ కెప్టెన్. అయినా కూల్ కెప్టెన్. మహీ అంటే కుర్రకారులో ఓ ఉత్సాహం. అతని హెలికాప్టర్ షాట్ అంటే గంతులేసే ఫ్యాన్స్. ఫీల్డింగ్‌లో చాణక్యుడు. క్రికెట్లో రాజనీతి ప్రదర్శించేవాడు. ఇతని సారథ్యంలో టీమిండియా వన్డేతో పాటు టీ ట్వంటీ ప్రపంచ కప్లను గెలుచుకుంది. సంప్రదాయ టెస్టు, పరిమిత ఓవర్లైన వన్డే, పొట్టి ఓవర్లైన టీ ట్వంటీ ఫార్మాట్లలో ధోనీ రికార్డుల పంట పండించాడు. ఇది చాలదన్నట్లు కాసుల వర్షం కురిపించే ఇండియన్ ప్రీమియర్ లీగ్లోనూ తనకంటూ ఓ టీమ్, తనకంటూ ఉన్న సారథ్యాన్ని ఏర్పరచుకున్నాడు. కెప్టెన్గానే కాకుండా మంచి ఆటగాడిగా దేశవ్యాప్తంగా కాకుండా చెన్నై ఫ్యాన్స్కు బాగా నచ్చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ధోనీకి ఫ్యాన్స్ ఉన్న సంగతి తెలిసిందే. కానీ ఐపీఎల్ ద్వారా మహికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. whistlepodu, ఎల్లో ఆర్మీ పేరిట ధోనీకి ఉన్న ఫ్యాన్స్ సోషల్ మీడియాను భారీగా షేక్ చేస్తున్నారు. నాలుగు పదులు మీద పడినా, బ్యాటింగ్లో తడబడినా ఫీల్డింగ్ ద్వారా తనకంటూ ఓ స్థానాన్ని జట్టులో పదిలం చేసుకుంటూ యువ క్రికెటర్లకు సలహాలిస్తూ వారిని ఎంకరేజ్ చేస్తూ సారథ్యంలో శ్రీకృష్ణుడిగా, వికెట్ కీపింగ్లో చాణక్యుడిగా సత్తా చాటుతున్నాడు. తాజాగా ఐపీఎల్లో ధోనీ సారథ్యం వహించే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. ఇందుకు చెన్నై కింగ్స్ సాధించిన విజయాలే కారణం. ధోనీ చరిష్మాను ఐపీఎల్ ఆర్గనైజర్లు ఉపయోగించుకుంటున్నారు. ఐపీఎల్ గ్రాండ్ సక్సెస్ అయ్యేందుకు చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఓ కారణమని చెప్పాలి. ఎందుకంటే ఆ జట్టుకు సారథి ధోనీ కావడమే. తద్వారా ఐపీఎల్కు ధోనీ ట్రేడ్ మార్కుగా నిలిచాడనే చెప్పాలి. మైదానంలో ధీటుగా రాణించే క్రికెటర్లను ఎంచుకొని వారి స్టార్డమ్ను ఐపీఎల్ నిర్వాహకులు బాగా వాడుకుంటున్నారు. ఇలా ధోనీని కూడా ఐపీఎల్ నిర్వాహకులు చెన్నై కోసం బరిలోకి దించి సక్సెస్ అయ్యారు. ఇక ధోనీ ఐపీఎల్ చరిత్రలో సక్సెస్ఫుల్ క్రికెటర్. ఆల్రౌండర్గా ధోనీ ఐపీఎల్లో మాస్ మహారాజుగా నిలిచాడు. అత్యుత్తమ వికెట్ కీపర్, కెప్టెన్గా ఐపీఎల్ టీ ట్వంటీకి పర్ఫెక్ట్ ప్యాకేజ్గా కనిపిస్తున్నాడు ఈ రాంచీ రాక్ స్టార్. ఇతని పేరిట ఐపీఎల్లో రికార్డులు మస్తుగా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఐపీఎల్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడిన ఆటగాడిగా, వికెట్ కీపర్గా, బ్యాట్స్మెన్గా అతని పేరిట రికార్డులు ఉన్నాయి. ఐపీఎల్లో అత్యధిక పరుగులు రాబట్టిన కెప్టెన్గా ధోనీ రికార్డు సాధించాడు. ఇక రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్లో ధోనీ రికార్డుల సంగతికి వస్తే ఐపీఎల్లో నూట డెబ్బై ఐదు మ్యాచ్లు ఆడిన ధోనీ నలభై పాయింట్ పదహారు యావరేజ్, నూట ముప్పై ఎనిమిది పాయింట్ పంతొమ్మిది స్ట్రైక్ రేటుతో నాలుగు వేల పదహారు పరుగులు సాధించాడు. చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్గా మూడు సీజన్లలో ధోనీ జట్టుకు విజయం సాధించి పెట్టాడు. బ్యాటింగ్, ఫీల్డింగ్, వికెట్ కీపింగ్లో ధోనీనే టాప్, ఇంకా సక్సెస్ఫుల్ ప్లేయర్. ఐపీఎల్ అత్యధిక పరుగులు సాధించిన జాబితాలో ధోనీ నాలుగు వేల పదహారు పరుగులతో ఏడో స్థానంలో నిలిచాడు.
ఈ జాబితాలో చెన్నై కింగ్స్ క్రికెట్ సభ్యుడు సురేష్ రైనా అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అలాగే ఐపీఎల్లో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా ధోనీ పేరిట రికార్డు ఉంది. నూట ఎనభై ఆరు సిక్స్లతో ధోనీ మూడో స్థానంలో నిలిచాడు. ఇక క్రిస్ గేల్ రెండు వందల తొంభై రెండు సిక్స్లతో అగ్రస్థానంలో ఉండగా నూట ఎనభై ఏడు సిక్స్లు సాధించిన ఏబీ డివిలియర్స్తో ధోనీ నూట ఎనభై ఆరు సిక్స్లతో రెండో స్థానానికి పోటీ పడుతున్నాడు. ఇంకా అత్యుత్తమ వికెట్ కీపర్గా ఐపీఎల్లో ధోనీ పేరిట రికార్డుంది. ఎనభై రెండు క్యాచ్లు, ముప్పై మూడు స్టంపింగ్ డిస్మిసల్తో మొత్తం నూట పదహారు డిస్మిసల్తో పాయింట్ల పట్టికలో ధోనీ రెండో స్థానంలో ఉన్నాడు. ఇంకా చెన్నై సూపర్ కింగ్స్ తరపున అత్యధిక సిక్స్లు సాధించిన రెండో క్రికెటర్గాను ధోనీ నిలిచాడు. నూట ఎనభై ఆరు సిక్స్లతో ధోనీ చెన్నై ఆటగాళ్లలో అత్యధిక సిక్సర్లు సాధించిన ఆటగాడిగా రికార్డు సాధించాడు. ఐపీఎల్ పన్నెండవ సీజన్లో ఇటీవల రాజస్థాన్పై విజయం సాధించిన చెన్నై వంద మ్యాచ్ల్లో విజయం సాధించిన జట్టుగా రికార్డు సృష్టించింది. మొత్తం నూట అరవై ఆరు మ్యాచ్లు ఆడిన చెన్నై సరిగ్గా వందవ విజయాన్ని నమోదు చేసుకుంది. అంతేకాదు, ఐపీఎల్లో వంద మ్యాచ్లు గెలిచిన జట్టుకు సారథ్యం వహించిన తొలి కెప్టెన్గా ధోనీ పేరు రికార్డులోకి ఎక్కింది.